శ్రావణ శనివారం ఇలా చేస్తే శని దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. మరి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ శనివారం పరిహారాలు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో కూడి ఉంటుంది. అందుకే ఈ మాసం శ్రీమన్నారాయణునికి ఆరాధనకు కూడా శ్రేష్టమైనది. వ్యాస భగవానుడు రచించిన భవిష్య పురాణం ప్రకారం ఈ మాసంలో ప్రత్యేకించి శనివారాలలో చేసే కొన్ని పరిహారాలు శని బాధల నుంచి ఉపశమనాన్ని కలిగిస్తాయని శాస్త్రవచనం. ప్రత్యేకించి ఈరోజు వెంకటేశ్వర స్వామి జన్మదినం, అందున పౌర్ణమితో కూడిన శనివారం కావడం మరింత విశేషం. శ్రావణ శనివారం పరిహారాలు ఎవరు చేయాలి? జాతకరీత్యా ఏలిననాటి శని, అర్ధాష్టమ శని దశలు జరుగుతున్న వారు, అలాగే జాతకం ప్రకారం శని మహర్దశ నడుస్తున్నవారు, ఇంకా శని అధిపతి అయిన మకర కుంభ రాశుల వారు ఈ పరిహారాలు చేయటం వలన జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయి. ఈ పరిహారాలు శ్రేష్టం. అంటే ఏవి ఏం చేయాలో తెలుసుకుందాం. శ్రావణ శనివారం రోజు గోమాతను పసుపు కుంకుమలతో పూజించి గ్రాసం తినిపించటం వల్ల చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుంది. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పదని అంటారు. శ్రావణ శనివారం రోజు పేదలకు అన్నదానం చేయటం వలన దరిద్ర బాధలు తొలగిపోతాయి. శ్రావణ శనివారం రోజు వస్త్రదానం చేయటం వల్ల కుటుంబంలో కలహాలు తగ్గి శాంతి సౌఖ్యాలు నెలకొంటాయి. శ్రావణ శనివారం రోజు నవగ్రహాలున్న ఆలయంలో పూజారికి నవధాన్యాలు దానం చేయటం వల్ల అన్ని గ్రహాల అనుకూలతతో వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. శ్రావణ శనివారం రోజు పవిత్ర నదుల్లో స్నానం చేయటం వలన శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తాయి. శ్రావణ శనివారం రోజు రావి చెట్టు మొదట్లో మట్టి ప్రమిదలలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. శ్రావణ శనివారం రోజు ఉపవాసం ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పిండి దీపారాధన చేసుకుంటే ఐశ్వర్యం కలుగుతుంది. శ్రావణ శనివారం రోజు ఒక ఇనుప పాత్రలో నువ్వుల నూనె పోసి దానం చేస్తే అపమృత్యు దోషాలు, అకాల మృత్యు భయాలు తొలగిపోయి దీర్ఘ ఆయుష్షు కలుగుతుంది. శ్రావణ శనివారం రోజు శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. శ్రావణ శనివారం రోజు హనుమంతుని ఆలయంలో ప్రశాంతంగా కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే రుణ బాధలు, శత్రుభయాలు తొలగిపోతాయి. మరి ఇప్పుడు ఏవి చేస్తే మంచో తెలుసుకున్నాం కదా, ఏవి చేయకూడదో కూడా తెలుసుకుందాం.
శ్రావణ శనివారం రోజు ఎట్టి పరిస్థితులలోనూ ఉప్పు, ఇనుము, నల్లని వస్తువులు, నూనె లాంటి నూనె లాంటి పదార్థాలు కొని ఇంటికి తెచ్చుకోకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఇలాంటి పొరపాట్లు చేయటం వలన అనేక కష్ట నష్టాలకు గురి కావాల్సి వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసం శనివారం ఈ పరిహారాలు పాటించి సుఖశాంతులను పొందుదాం. ఓం శనీశ్వరాయ నమః.